14వ వచనాన్ని చదువుకుందామండి. ఎవరికైనా అవకాశం ఉంటే చదవండి. యెషయా గ్రంథము 7వ అధ్యాయం 14వ వచనం. యెషయా గ్రంథము 7వ అధ్యాయం 14వ వచనం.
7:14 అండి.
7:14 అండి.
కాబట్టి ప్రభువు
కాబట్టి ప్రభు తానే యొక్క సూచన మీకు చూపును, ఆలకించుడి. కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇస్మాయేలును పేరు పెట్టెను.
ఇమ్మానుయేలును
కీడును ఇమ్మానుయేలును పేరు పెట్టెను. కీడును విసర్జించుటకును మేలును కోరుకొనుటకును అతనికి తెలివి వచ్చినప్పుడు అతడు పెరుగు తేనెను తినును. కీడును విసర్జించుటకు మేలును కోరుకొనుటకును ఆ బాలునికి తెలివి రాకమునుపు నిన్ను భయపెట్టి ఆ ఇద్దరు రాజులు దేశమును పాడు చేయబడును.
సరిపోద్ది. ఆమేన్. చాలండి, సరిపోతుంది. ఇక్కడ వందనాలమ్మ.
వందనాలు.
పరిశుద్ధాత్మ దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారి భూమి మీద ఇంకా పుట్టక మునిపే మరి ఆయన గురించి ఒక ప్రవచనాన్ని చెప్పారు. చాలాసార్లు మనం వింటూ వచ్చాం. అయితే ఈ ప్రవచనంలో యొక్క అర్థం ఏంటంటే, ఒక ఆయన పుడతారు. ఆయన ఎలా పుడతారంటే కన్య మరియకు పుడతారు, అనగా కన్యకు పుడతారు. ఆమె పుట్టిన తర్వాత ఆయనకు ఒక పేరు పెడతారు. ఆ పేరుకి ఒక అర్థం ఏంటంటే, ఏం పేరు పెడతారంట? ఇమ్మానుయేలు అని పేరు పెడతారు. ఆ పేరు ముఖ్యమా భావం ముఖ్యమా మనకంటే, ఆ పేరు పెట్టింది ఆ భావం మనకు అర్థమయ్యేలా చెప్పటం కొరకు. ఆ భావానికి అర్థం ఏంటి, ఆ పేరుకి అర్థం ఏంటంటే ఇక్కడ కింద చెప్తున్నాడు, అనగా మనకు దేవుడు తోడై ఉన్నాడు. ఎలాగంటే అండి, అనగా దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఇమ్మానుయేలు అనే పేరుకు దేవుడు మనకు తోడై ఉన్నాడు. మనకు గుర్తుపెట్టుకోవాలండి ఈ మాట, మనకు దేవుడు తోడై ఉన్నాడు. మనం ఓల్డ్ టెస్టిమెంట్ లో చూస్తున్నప్పుడు దేవుడు కొంతమందిని ప్రత్యేకంగా నడిపించుకుంటూ వెళ్ళేవాడు. ఆ కొంతమంది వెనకాల స్పష్టంగా దేవుడు ఉండేవాడు. ఆయనకేమి మతపరమైన, కులపరమైన, మనుషుల పరమైన భేదాలు ఏమీ లేవు. కానీ ఏ వ్యక్తి అయితే దేవుడి చిత్త ప్రకారంగా బ్రతుకుతాడో ఆ వ్యక్తికి స్పష్టంగా తోడుగా ఉండేవాడు ఆయన.
ఆ తోడుగా ఉన్నప్పుడు ఆ అభివృద్ధిని, ఆ ధైర్యాన్ని, ఆ తేజస్సును అనేక మంది ప్రజలు చూసేవారు. ఒరే, ఇతనికి దేవుడు తోడున్నాడ్రా, లేకపోతే అంత ఎలాగుంటాడ్రా. ఉదాహరణకు దానియేలు గారు ఉన్నాడండి. దానియేలు గారు ఉన్న ఆ దేశంలో రాజు చెప్పేవాడు, నీకు దేవుడు తోడై ఉన్నాడు. ఎందుకంటే చూసేవాడు దానియేలు యొక్క స్థితిని. భౌతికంగా గొప్పవాడు కాకపోయినా దానియేలు ఉన్న స్థితిని గమనించాడు రాజు. కాబట్టి నీకు దేవుడు తోడైనాడు అన్న విషయాన్ని రాజుగారు గమనించేవారండి. అంటే మనం కూడా కొంతమందిని గమనిస్తాం, ఒరే ఆయనకి దేవుడు తోడై ఉన్నాడురా, లేకపోతే ఆ అభివృద్ధి, ఆ దీనత్వ ప్రేమ ఎలా వస్తుందిరా అంటూ ఉంటాం మనం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు పుడతారంట, పుట్టిన ఆయనకు పేరు పెడతారంట. పేరు పెట్టాక దానికి అర్థం ఏంటంటే దేవుడు మనందరికీ తోడే ఉంటాడు. కొందరికా అందరికైనా? అందరికీ తోడే ఉంటాడంట. అయితే మనము ఇక్కడ చదువుకున్నాం, ఎక్కడ చదువుకున్నాం? యెహోషువ గ్రంథాన్ని కూడా ఇది నాన్న మనము సహోదరి చదువుకుంటూ వచ్చారు. మరి యెహోషువ అనే ఒక యవనస్తుడితో కూడా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నిజానికి చూడండి, మనము ఒక వ్యక్తిని నమ్మినప్పుడు ఆ వ్యక్తినే ప్రేమిస్తాం, ఆ వ్యక్తికే తోడుగా ఉంటాం, ఆ వ్యక్తికే సహాయం చేస్తాం. కానీ దేవుడు అలాగే ఉండదండి. ప్రతి మనిషిని ప్రేమించేవాడు ఆయన, ప్రతి మనిషిని ఆదరించేవాడు ఆయన, ప్రతి వ్యక్తికి కూడా భయభక్తులు కలిగి ఉన్న వారిని ఏ వ్యక్తిని కూడా విసర్జించేవాడు కాదైనా. మొట్టమొదటిగా మోషే గారిని ఎన్నుకున్నాడు, మోషే గారికి తోడుగా ఉన్నాడు, మోషే గారిని ప్రేమించాడు, మోషే గారిని నడిపించాడు. తర్వాత ఆ ఫీల్డ్లోకి ఎవరు వచ్చారండి? యెహోషువ గారు వచ్చారంట. కాబట్టి ఇప్పుడు దేవుడు పక్షపాతి కాడు. ఇప్పుడు యెహోషువ గారితో చెప్తున్నాడు 9వ వచనంలో, నేను నీకు ఆజ్ఞ ఇచ్చినాను కదా, నిర్భరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకము, జడియకము, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఎంత చక్కటి మాటని దేవుడు చెప్తున్నాడు చూడండి. నేను మోషేకి ఎలాగైతే తోడుగా ఉన్నానో నీకు అలాగే తోడుగా ఉంటాను. పక్షపాతం ఏమీ లేదు, ఏమాత్రం కూడా తేడా లేదు. ఆ మోషే గారికి ఏ విధముగా మోషే గారిని అరణ్యంలో నడిపించానో, ఒక చక్కటి స్థానాన్ని ఆయనకి ఇచ్చానో, అదే స్థితిలో నేను నిన్ను నడిపిస్తానని యెహోషువ గారికి ఏమిస్తున్నాడు? ఆజ్ఞాపిస్తూ మాట ఇస్తున్నాడు. నువ్వు భయపడకంటున్నాడు.
ఇది నాన్న దేవుడు నీతో నాతో ఏం మాట్లాడుతున్నాడు తెలుసండి? యేసుక్రీస్తు లోకానికి ఎందుకు వచ్చాడో తెలుసండి? ఇదిగో నీకు తోడుగా ఉండటానికి, నాకు తోడుగా ఉండటానికి. ఉదాహరణకి ఆ యెహోషువ కాలంలో చాలా మంది ఉన్నారు, కానీ దేవుడు ఎవరికి తోడుగా ఉన్నాడు? యెహోషువకు మాత్రమే తోడుగా ఉన్నాడు. యెహోషువ మాత్రమే నాయకుడిగా నడిపిస్తుంది. యెహోషువను మాత్రమే వాడుకుంటున్నాడు. కానీ ఈ రోజుల్లో మనం జాగ్రత్తగా పరిశీలిస్తే దేవుడు దానియేలుకు కాదు తోడు, దేవుడు శ్యామ గారికి కాదు తోడు, దేవుడు ఒక బిషప్కు కాదు తోడు, దేవుడు ఒక పాస్టర్ గారికి కాదు తోడు. దేవుడు మనకు తోడని అర్థము. మనకు అంటే అక్కడ బహుళత్వం వస్తుంది. ప్రతి వ్యక్తి, ఏ వ్యక్తి భయభక్తులు కలిగి గడగడ వణుకుచు దేవుడి పట్ల భయము కలిగి, దేవుడి పట్ల భక్తి కలిగి, దేవుడి పట్ల ఇదిగో ఆయన్ని సేవించాలి. ఎవరి దగ్గర మూట్లు వస్తున్నాయి, సౌండ్లు వస్తున్నాయి, మూటు కట్టుకోండి అమ్మా. ఎవరి దగ్గర దేవుణ్ణి ఆరాధించాలి అని ఎవరైతే కంకమ కట్టుకుని ప్రభు కోసం బ్రతుకుతారో ఆ ప్రతి వ్యక్తికి యేసుక్రీస్తు ప్రభు వారు తోడుగా ఉంటాడండి. ఇందులో ఏ భేదము లేదు. యూదుడని, గ్రీకు దేశస్థుడని, అన్యుడని ఏమీ తేడా లేదండి, ఏమీ తేడా లేదు. అందుకండి క్రీస్తు శకము క్రీస్తు పూర్వం మనం చూసుకున్నప్పుడు క్రీస్తుకు ముందు ఒక లెక్క, క్రీస్తు తర్వాత మరొక లెక్క. క్రీస్తుకు ముందు ఒక దేశాన్ని మాత్రమే దేవుడు ఎన్నుకున్నాడు. ఆయన ఉద్దేశం ఏంటంటే ఈ దేశము ద్వారా ప్రపంచాన్ని ఆకర్షించాలనుకున్నాడు, ఈ దేశము ద్వారా ప్రపంచాన్ని నడిపించాలనుకున్నాడు. కానీ ఆ దేశస్తులు మాట వినలేదు, ఆ దేశస్తులు లోబడలేదు. అయితే ఇప్పుడు దేవుడు అంటున్నాడు, ఇదిగో ఒక కుమారుడు పుట్టబోతున్నాడు, ఒక పరిశుద్ధమైన కన్యక పుట్టబోతున్నాడు. ఆ పుట్టబోయే శిశువు పరిశుద్ధుడిగా పుడతాడు. ఆయనకు ఒక పేరు పెడతారు. ఆ పేరు కాదు చూడాల్సింది, ఆ పేరు వెనకాల ఒక భావం ఉన్నది. ఆ భావం ఏమిటంటే ఆయన ఇమ్మానుయేలు అనే పేరు కాదు, కానీ ఆ భావం ఏంటంటే దేవుడు మనకు తోడని అర్థము. ఈరోజు మీరు అనుకోవచ్చేమో, అయ్యగారు దేవుడు నాకు తోడుగా ఉన్నాడా? దేవుడు పాస్టర్ గారి దగ్గర కదా ఉంటాడండి, దేవుడు పాస్టర్ గారి దగ్గర కదా ఉంటాడని అంటే లేదు లేదు. నీవు నిజముగా ఆ క్రీస్తుని అంగీకరిస్తే, ఆ క్రీస్తు మాటకు లోబడితే, ఇదిగో మరి కీర్తన గ్రంథం 2వ అధ్యాయంలో చెప్తున్నాడు, ఇదిగో నా కుమారుని నేను పంపుచున్నాను, ఎవరైతే ఆ కుమారుడికి లోబడతారో, ఆయన మాట వింటారో, నా కుమారుని ముద్దు పెట్టుకుంటారో అంటున్నాడు. ఎవరైతే యేసుక్రీస్తు మాటల యందు, యేసుక్రీస్తు యొక్క వాక్యమునందు, ఇంతకీ యేసుక్రీస్తునందు మరి మనము ఆ దృష్టి పెట్టడం అంటే ఏంటి?
యేసుక్రీస్తుని ముద్దు పెట్టుకోవటం అంటే ఏంటి? యేసుక్రీస్తుకు లోబడటం అంటే ఏంటి అని జాగ్రత్తగా పరిశీలించినప్పుడు, యేసుక్రీస్తుకు లోబడటము, ముద్దు పెట్టుకోవడం అనేది మనం జాగ్రత్తగా పరిశీలించినప్పుడు, ఇప్పుడు యేసుక్రీస్తు నీకు నాకు ఏమై ఉన్నాడు? దేవుని వాక్యమై ఉన్నాడు. యేసుక్రీస్తు ఇప్పుడు మన మధ్యన ఎలా నివసిస్తూ ఉన్నాడు? ఇదిగో ఈ వాక్యము రూపములో ఉన్నాడు. వాక్యము రూపములో ఉన్న యేసుక్రీస్తుని ఎవరైతే గౌరవిస్తారో, ముద్దు పెట్టుకుంటారో, ముద్దు పెట్టుకోవటం అంటే దానికి అర్థం ఏమిటి? ఇష్టం. చూడండి, మన ఇండియాలో అయితే మరి కువైట్లో చూడండి, సహజంగా ఒకరికొకరు మరి ఇలా పైన ముద్దు పెట్టుకుంటారు. దానికి అర్థం ఏంటి అనుకున్నారు? నువ్వంటే నాకు ప్రేమ అని చెప్తున్నారు. ఆ ప్రేమకు సూచన మన యూదులు కూడా పెట్టుకుంటారు, క్రైస్తవులు కూడా పెట్టుకునేవారు ఒక టైంలో వారికి ఈ ఇశ్రాయేలు దేశంలో. అయితే రెండో కీర్తనలో కూడా దేవుడు చెప్తున్నాడు, ఇదిగో నా కుమారుని త్వరగా ముద్దు పెట్టుకునడి అంటున్నాడండి. ముద్దు పెట్టుకోవటం అంటే ఇదిగో వాక్యముగా ఉన్న యేసుక్రీస్తు ప్రభు వారిని హత్తుకోవాలి. ముద్దు పెట్టుకున్నప్పుడు ఏం చేస్తారు? హత్తుకుని ముద్దు పెట్టుకుంటారు కదా. ఆ విధంగా యేసుక్రీస్తు వారు ఇచ్చిన ఈ వాక్యాన్ని, యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన ఈ మాటలను మనం ఎవరైతే హత్తుకుంటారో, వాక్యాన్ని ప్రేమిస్తారో, వాక్యానికి లోబడతారో, వాక్యం కొరకు ఆశపడతారో, అటువంటి వారు దేవుని ప్రేమించినట్లే, అటువంటి వారు యేసుక్రీస్తు వారిని గౌరవించినట్లే. ఎందుకంటే వాక్యానికి మనం లోబడినప్పుడు, వాక్యాన్ని మనం ప్రేమించినప్పుడు, వాక్యాన్ని మనము చదివినప్పుడు, వాక్యాన్ని మనం ధ్యానించినప్పుడు ఆ మహాజ్ఞానైన దేవుడు నీతో మాట్లాడతాడు, నాతో మాట్లాడతాడు. నిజంగా ఒక దైవ సేవకులుగా మేము ఏం చెప్తున్నామంటే, చాలా చోట్లకి వెళ్తుంటాం కదండి, మరి ఎక్కడ చూసినా అనేక విషయాల్లో సమయం ఇస్తారు, కానీ దేనికి సమయం ఇవ్వరండి? వాక్యానికి సమయం ఇవ్వరు. చాలా చోట్ల కూడా పుట్టినరోజు జరుపుతారు, బర్త్డేలు జరుపుతారు, పెళ్ళిళ్ళు జరుపుతారు, పెళ్ళిళ్ళు చేస్తారు, దినాలు చేస్తారు, ఇలా ఎన్నో ఎన్నో కార్యాలు చేసుకుని తినుము, త్రాగుము, సుఖించుము అని తినాలి, త్రాగాలి, లేకపోతే ఏవే చేయాలి, డ్యాన్సులకైనా ఇంపార్టెంట్ ఇస్తున్నారు. కానీ దినాన్న ముందుగా ఏం చెప్పట్లేదు, ఏం చెప్పట్లేదు. ఇవాళ మా పాస్టర్ గారు వస్తున్నారు, దూరం నుంచి వస్తున్నారు, ఆయనతో గంట వాక్యం చెప్పించాలి అని ఎవరైనా ఒక తీర్మానం కలుగుందా? ఒక 10,000 ఉందా? ఒక 20,000 ఉందా? ఒక 30,000 ఉందా? ఖర్చు పెట్టండి, బాగా గ్రాండ్ గా చేయండి, ఆట మాసం వేయండి, కోడి మాసం వేయండి, గారెలు వేయండి. వీటి మీద ఉన్న దృష్టి ఇదిగో మార్తా మరియా యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గర కూర్చున్నప్పుడు ఒక చెల్లి అయితే ఏం చేస్తుందంటే విస్తారమైన పనులు పట్టుకుని ఆహారము సిద్ధపరుస్తుంది. ఆహారము ముఖ్యమా? ముఖ్యమే, కానీ వాటికంటే గొప్పవాడు యేసు ప్రభు. ఇదిగో వాటికంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు, అవసరమైనవి కొని అని చెప్పుకుంటూ వచ్చాడండి.
అంటే యేసుక్రీస్తు ప్రభు వారి దినాన్ని ఏమై ఉన్నాడు? వాక్యమై ఉన్నాడు. వాక్యమైన యేసుక్రీస్తు ప్రభు వారికి సమయాన్ని ఇవ్వకపోతే కనుక నువ్వు దేవుని విసర్జించిన దానివి అవుతావు, విసర్జించిన వాడు అవుతావు. అందుకే ముందులో ఒక నిర్ణయాన్ని తీసుకోవాలి. ఒక ప్రార్థన పెట్టించుకున్నా, ఒక కార్యక్రమం పెట్టించుకున్నా, అయ్యా వాక్యముని చెప్పాలి, వాక్యముని చెప్పాలని పాస్టర్ గారికి ఏమి ఇవ్వాలి? బూస్ట్ ఇవ్వాలి. బూస్ట్ అంటే ఈ తాగి బూస్ట్ కాదు, చెప్పాలి. అయ్యగారు ఏదైనా మీరు చక్కటి వాక్యం చెప్పాలని మా ఇంటికి వచ్చి మీరు ఎవరికి భయపడకండి, అరగంట వాక్యం చెప్పండి, గంట వాక్యం చెప్పండి అని చెప్పే వాళ్ళు ఎక్కడైనా ఉన్నారా? ఒక క్రిస్మస్ లో లేరు, ఒక ఫంక్షన్ లో లేరు, ఒక పెళ్లిలో లేరు. మహా అయితే చెప్తారు, అయ్యగారు గమ్మును ముగించేయండి, అయ్యగారు గమ్మును ముగించేయండి, అయ్యగారు గమ్మును ముగించేయండి. నువ్వు ముగించేమంటుంది ఎవరిని? పాస్టర్ గారిని కాదు. నువ్వు ఎవరిని విసర్జిస్తున్నావు? ఎవరు వద్దన్నావు తెలుసా? మాకు యేసు ప్రభు వద్దండి, మాకు యేసు ప్రభుత్వం. ఇదిగో ఈ లోకంలో చాలా జనం వచ్చారండి, ప్రెసిడెంట్ గారు వచ్చారండి, ఎమ్మెల్యే గారు వచ్చారండి, లోకమంతా వచ్చిందండి. లోకమంతా వచ్చినప్పుడు యేసు ప్రభు ఎందుకండి? యేసు ప్రభును దయచేసి తొందరగా ముగించండి, యేసు ప్రభును తొందరగా పంపించండి, యేసు ప్రభు ఇక్కడ ఉంటే కుదరదండి, యేసు ప్రభు ఉంటే ఇక్కడ మా ఆటలు చెల్లవండి అనే భావం వస్తుందండి అక్కడ. ఏ వ్యక్తి అయితే వాక్యాన్ని ముగించమంటారో, ఏ వ్యక్తి అయితే వాక్యం వద్దంటారో ఆ యొక్క మనస్సు ఏంటో తెలుసా? అది దుష్టుడు మనస్సు. అందుకే కొరింథీయులకు రాసిన పత్రికలో చెప్తున్నాడు, ఈ యుగ సంబంధమైన దేవత క్రీస్తు యొక్క మహిమ ప్రకాశింపకుండా నిమిత్తము మన మనోనేత్రాలకి గుడ్డుతనం కలగజేస్తూ ఉన్నాడు. మీకు తెలుసండి, ఇదిగో కొర్నేలు చాలా భక్తిపరుడు. మరి ఒకానొక దినాన దేవుడు చెప్పాడు, ఓ కొర్నేలు, నీ ఇంటికి ఒక సేవకుని పంపిస్తున్నాను నేను, ఆ సేవకుడు ద్వారా వాక్యాన్ని విను, ఇంకా లోతున అనుభవంలోనికి వెళ్ళంటే చిత్తం ప్రభు అన్నాడు. మరి పాస్టర్ గారి కోసం కొంతమంది గెస్టులు పంపించాడు, వెళ్ళండి ఆ పాస్టర్ గారిని తీసుకురండి అని చెప్పారండి. వెళ్ళారు, ఆ పాస్టర్ గారిని తీసుకొస్తూ ఉన్నారు. ఈలోగా కొర్నేలు ఏం చేశాడండి? బంధువుల్ని, స్నేహితుల్ని అందరినీ కూడబెట్టుకున్నాడు. బూర్లు వండాడు, గారెలు వండాడు, మాంసం వండాడు, అన్నీ వండాడు, అందరినీ పిలిపించుకున్నాడు. ఎప్పుడైతే పాస్టర్ గారు వారి ఇంట్లోకి వచ్చాడో వెంటనే కాళ్ళ మీద పడిపోతున్నాడంట. గుర్తుపెట్టుకోండి, భౌతికంగా చూసుకున్నప్పుడు కొర్నేలు చాలా గొప్పవాడు, శతాధిపతి, మరి 10 మందికి గొప్ప, 10 మందికి అతడు ఒక మేనేజరు. కానీ ఆత్మీయ స్థితికి వచ్చేసరికి దైవ సేవకుడు కాళ్ళ మీద పడిపోతున్నాడు. వచ్చిన బంధువులు, వచ్చిన స్నేహితులకు మతవుతుంది. వచ్చింది ఎవరు? మినిస్టర్ గారు వచ్చారా? సీఎం గారు వచ్చారు? ఎవరు? వారిలో ఒక తెలియని భయం, వారిలో ఒక తెలియని ఆందోళన. వచ్చిన వ్యక్తి ఎవరు? వచ్చిన వ్యక్తి పాస్టర్ గారు. అవునా? అంటే ఆయనకు అలా భయపడాలా, అలా లోబడాలా? అయ్యో ఎవరనుకున్నావు? దేవుడు సేవకుడు.
ఎవరండి? ఆ మహోన్నతుని సేవకుడు. సేవకుడికి దినాల్లో ఇలువ లేదండి. ఎక్కడ చూసినా కూడా సరేనా, ఆ పాస్టర్ గారు వచ్చారండి, గమ్మున ముగించేస్తారు, వెళ్ళిపోతారులేండి, పెద్ద సేపు ఉండరు. ఆ ఫోన్ చేసామండి వస్తానన్నారు, ఆ అయ్యగారు మీరు గబగబా ముగించి వెళ్ళిపోవాలంటే అంటే ఎంత చీప్ అయిపోయాడంటే దినాల్లో సేవకుడు. అందుకే మన కుటుంబాలు ఏం లేదు, అభివృద్ధి లేదు. యేసు ప్రభు చెప్పాడు, ఇదిగో మిమ్మల్ని ఇద్దరిద్దరుగా పంపుచున్నాను, ఎవరైతే మిమ్మల్ని చేర్చుకుంటారో, ఎవరైతే మీకు స్వాగతం పలుకుతారో మీరు అక్కడే ఉండండి, అక్కడే బస చేయండి, అక్కడే వాక్యాన్ని ప్రకటించండి. అప్పుడు నేను పంపిన సమాధానం వాళ్ళ కుటుంబంలో ఉంటది, నేను పంపిన సంతోషం వాళ్ళ కుటుంబాల్లో ఉంటది, నేను పంపిన ధైర్యం వాళ్ళ కుటుంబాల్లో ఉంటది, నేను పంపిన అభివృద్ధి వాళ్ళ కుటుంబాల్లో ఉంటది. ఎవడైతే మిమ్మల్ని చేర్చుకోవడం అనగా వాక్యాన్ని చేర్చుకోవడం, మిమ్మల్ని తృణీకరిస్తాడో మీ కాళ్ళు చెప్పులు ఏం చేస్తారు? దులుపుకుని వచ్చేయండి. ఇది ఎవరెవరి కోసమో చెప్తున్న మాటలు కాదు. ఇలా క్రైస్తవ సంఘాల్లో జరుగుతుంది ఇది, క్రైస్తవ కుటుంబాల్లో జరుగుతుంది ఇది. పేరుకు మాత్రమే ప్రార్థన, పేరుకు మాత్రమే సభలు, పేరుకు మాత్రమే క్రిస్మస్, పేరుకు మాత్రమే జరుగుతుంది తప్ప వాస్తవాల్లోకి వెళ్తే పాస్టర్ గారు కనుక అక్కడ పాస్టర్ గారి గురించి కాదు ఇక్కడ విషయం. ఆ పాస్టర్ గారు ఏం పట్టుకొస్తాడు? వాక్యాన్ని చేతపుచ్చుకుని వస్తాడు. వాక్యం అంటే ఏంటి? వజ్రము కంటే గొప్పది. వాక్యం అంటే ఏంటి? బంగారము కంటే గొప్పది. వాక్యం అంటే ఏంటి? ఎండు కంటే గొప్పది. అటువంటి దాన్ని పట్టుకుని ఆ సేవకుడు వస్తే ఈ పిచ్చోళ్ళు అంటున్నారు, క్షయమైపోయే ఆహారం తినాలి, క్షయమైపోయే బట్టలు కట్టుకోవాలి, క్షయమైపోయే బుడగలు వేసుకోవాలి, క్షయమైపోయే వీడియోలు దిగాలి. అయ్యా పాస్టర్ గారు దయచేసి గమ్మును మీరు వెళ్ళిపోండి, గమ్మును మీరు ముగించాలండి. ఎంత పిచ్చోళ్ళు, ఎంత అజ్ఞానులండి ఈ లోకం. యేసు ప్రభు చెప్పాడు, ఇదిగో క్షయమైపోయే ఆహారం కొరకు మీరు కష్టపడకూడదు, కానీ అక్షయమైన ఆహారం కోసం మీరు కష్టపడండి అని యేసుక్రీస్తు ప్రభు చెబుతుంటే ప్రజలకి ఏమర్థమవుతుందంటే, పాస్టర్ గారు బోరింగ్, వాక్యం అనేది ఏముంటదండి, ఏం మాటలు ఉంటాయండి, ఎందుకన్నంతసేపు అని వజ్రాలు ఏం చేస్తున్నారు? అందుకే యేసు ప్రభు చెప్పాడు, ఒరే పిచ్చోళ్ళారా, ఇదిగో మీరు పందులు ఎదుట ఏమయ్యొద్దు, ముత్యాలేయవద్దు. ఆ పందులు ఎదుట ముత్యాలేస్తే ఏం చేస్తాయి? వాటిని తీసేసి మిమ్మల్ని చీరుతాయని చెప్పాడండి. నిజమే, ఈ లోకంలో ఈ రోజుల్లో ఎలా ఉందంటే సంఘమే పందులాగా తయారయ్యారు, సంఘమే పందుల విధంగా తయారైపోయారు. దానికి అర్థం ఏంటో తెలుసా? వాక్యం అంటే ముత్యాలతో సమానము. ఆ వాక్యాన్ని పట్టుకొచ్చిన వాడు సేవకుడు. ఇక్కడ చెప్తున్నది సేవకుడికి విలువ కాదు, ఆ పట్టుకొచ్చిన వాడు, వాక్యాన్ని పట్టుకొచ్చిన వాడు ఎవడు? ముత్యాలు మోసుకొచ్చాడు. ఆ ముత్యాలు మోసుకొచ్చిన వాడిని అంటున్నారు వెళ్ళిపో అని చీరేస్తున్నారు. ఆ ముత్యాలు మాకొద్దు, ఈ లోకం మాకు చాలు. ఇదిగో నోవాహు దినాలు ఎలాగైతే జరిగిందో ఈ దినముల్లో కూడా అదే విధంగా జరుగుతుంది. పేరుకు క్రైస్తవులు, ఎక్కడ చూసినా ప్రార్థనలు, ఎక్కడ చూసినా ఫంక్షన్లు, ఎక్కడ చూసినా ప్రేయర్స్, ఎక్కడ చూసినా కార్యక్రమాలు తప్ప వాస్తవానికి పందుల్లాగా తయారైపోయి ఈ రోజు ప్రపంచం అంతా కూడా. ఎందుకు ఈ మాట వాడుతున్నారు పాస్టర్ గారు? తప్పు కదండి ఈ మాట అంటే. ఇది నా సొంత మాట కాదు, వాక్యంలో చెప్పబడిన మాట. వాక్యాన్ని ఎవరైతే తృణీకరిస్తారో, మాకు వాక్యం వద్దంటారో, మాకు దేవుని మాటలు వద్దంటారో వాళ్ళు పందులు అంటది దేవుని వాక్యం.
వాళ్ళు పందులు అంటే ఎవరిని విసర్జిస్తున్నావో తెలుసా నువ్వు? మహోన్నతుడైన దేవుని వ్యతిరేకిస్తున్నావు నువ్వు. ఎవరిని వద్దన్నావో తెలుసా నువ్వు? ఆ మహోన్నతిని వద్దంటున్నావు. దాన్ని దేంతో పోల్చాడంటే ముత్యాలతో పోల్చాడు వాక్యాన్ని. ఇమ్మానుయేలు దేవుడు మీకు పుట్టబోతున్నాడు, ఆయన మీకు దేవుడు తోడు అని దేవుడు చెప్పాడు. దేవుడు అంటున్నాడు, అమ్మా నీ ఇంట్లోకి వస్తానమ్మా, అమ్మా నీతో ఉంటానమ్మా, నీతో గడుపుతానమ్మా, నీ కుటుంబంలో ఉంటానమ్మా అంటే మనం అంటున్నాం, ప్రభువా నో బేబీ, మాకు ఖాళీ లేదు ప్రభువా, మాకు ఖాళీ లేదు, మాకు వాక్యానికి సమయం లేదు, వాక్యం చదువుకునే సమయం లేదు, మాకు ముత్యాలొద్దు ప్రభువా, మాకు ముత్యాలొద్దు, మాకు బంగారం వద్దు, మాకు ఎండొద్దు, ఇదిగో మాకు ఇనుము కావాలి, మాకు ఇది కావాలి, మాకు ఇది కావాలి అని లోకం అంతా మాకు కావాలి, కానీ నీవు మాకు వద్దు ప్రభు అని ఈ దినములో చాలా మంది బయటకు త్రోసివేస్తున్నారు, తోసివేస్తున్నారు. నువ్వు నిజముగా ప్రతిదినం వాక్యాన్ని చదువుకోవట్లేదంటే నువ్వు బంగారాన్ని బయట పడవేస్తున్నావు, ముత్యాన్ని బయట పడవేస్తున్నావు. నువ్వు పందిలాగా తయారైపోయి ఆ ముత్యాలని బయటకు గెంటి ఏం చేస్తున్నావు? చీల్చేసే విధంగా స్వభావం కలిగి ఉన్నావు. నువ్వు వాక్యాన్ని వినాలి అనే ఆలోచన నీలో రావట్లేదంటే నువ్వు ఏ మనసు కలిగి ఉన్నావో తెలుసా? ఆ యుగ సంబంధమైన దేవత నీ మనోనేత్రానికి గుడ్డితనం కలగజేస్తాడు. అందుకే వాక్యం అంటే చిరాకు పుడుతుంది, వాక్యం అంటే భయం వేస్తుంది, వాక్యం అంటే నీకు ఇష్టం అవ్వట్లేదు. లోకంలో ఎన్ని కార్యక్రమాలు చేస్తాము తప్ప మాకు వాక్యం వద్దన్నారంటే వారి యొక్క మనస్సు ఆ యుగ సంబంధమైన దేవత ఏం చేస్తాడు? గుడ్డితనము కలగజేస్తాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, అలాగా మనం ఉండొద్దు. ఎందుకు అయ్యారు మాకు చెప్తారా మాటలు? ఇవాళ మేము ఇంటికి వెళ్ళి ఇప్పుడు ఇంకా వెళ్ళాం కదా అని మీరు అనుకోవచ్చు. రేపు కాకపోతే మీరు ఎల్లుండి వెళ్ళొచ్చు, ఒక కృతజ్ఞత కూడుకు పెట్టుకోవచ్చు, ఒక ప్రార్థన పెట్టుకోవచ్చు, ఒక బర్త్డే చేసుకోవచ్చు. అలా చేసుకుని అలా జరుగుతున్నప్పుడు నీవు నేను ఎలా ఉండాలో తెలుసా? చెప్పాలి. ఎవడున్నా పోయినా పర్వాలేదు అయ్యగారు, మీరు వాక్యాన్ని చెప్పండి. ఇదిగో మార్త అంటుంది, ఇదిగో ప్రభువా నీ యొక్క వాక్యాన్ని నాకు చెప్పు, నువ్వు సజీవమైన దేవుడువు, నీ మాటలు నాకు కావాలి అని పాదాల దగ్గర పెట్టుకుని ప్రభు ఆ వాక్యము చెప్పయ్యా, ప్రభు నీ మాటలు చెప్పయ్యా అని వింటానికి ఇష్టపడింది. కొర్నేలు అన్నాడు, చాలా గొప్పవాడు. నువ్వు కొర్నేలు కంటే గొప్పవాడువా? కొర్నేలు కంటే శక్తిమంతుడువా? కొర్నేలు కంటే బలవంతుడు అంటే కొర్నేలు ఆస్తిలో గొప్పోడు, అంతస్తులో గొప్పోడు, భక్తిలో గొప్పోడు, ధర్మ కార్యాల్లో గొప్పోడు. ఏ విషయంలో మనం కొర్నేలు కంటే గొప్పవారము కాము. అటువంటి కొర్నేలు పేతురు పాదాల యొద్ద పడిపోయి, ఎందుకంటే పేతురు భౌతికమైన గొప్పవాడు కాదు, పేతురులో ఏమీ లేదు. కానీ పేతురు పట్టుకొచ్చిన ముత్యాలు ఉన్నాయి చూసారా, పేతురు పట్టుకొచ్చిన వాక్యం అనే బంగారం ఉంది చూసారా, దానికి లోబడాలి మనిషి. మనం చూడవలసింది పై రూపాన్ని కాదు, మనం చూడవలసింది పాస్టర్ గారు అటువంటి వారు ఇటువంటి వారు, పొట్టోడు పొడుగోడు ఇది కాదు, మరి సూట్ వేసుకున్నాడు బూట్ వేసుకున్నాడు లేకపోతే ఏం వేసుకోలేదు ఇది కాదు. నువ్వు చూడవలసింది ఆయన పట్టుకొచ్చిందో చూసారా, దేవుని వాక్యము.
అది బంగారము కంటే గొప్పది, వజ్రాల కంటే గొప్పది. దాని శక్తి నీకు తెలియట్లేదు, దాని విలువ నీకు తెలియట్లేదు. నువ్వు తృణీకరిస్తున్నది ఆ మహోన్నతుడిని, ఆ దేవుణ్ణే తృణీకరిస్తున్నారు ఇవాళ చాలా మంది కూడా. ఎప్పుడైతే కొర్నేలు అతను గౌరవాన్ని ఇచ్చాడో చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా భయపడటం మొదలు పెట్టారు. వారిలో తెలియని ఒక భయము మొదలైంది. ఈయనెవరో గొప్పవాడు, ఈయనెవరో శక్తిమంతుడు అని ఒక భయం ఎప్పుడైతే మొదలైందో వారిలో పరిశుద్ధాత్మ దేవుడు పనిచేయటం మొదలు పెట్టాడు. వారిలో పరిశుద్ధాత్మ, ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, దేవుడు ఎప్పుడు మన పక్షంగా పనిచేయటం మొదలు పెడతాడంటే, ఆత్మీయ జీవితంలో అభివృద్ధి అనేది ఎప్పుడు వస్తుందంటే మనలో భయం వచ్చినప్పుడు. మనలో భయం పుట్టాలి, మనలో భయం ఉండాలి. అందుకే యెహోవా భయభక్తులు గలవారు ఇలాగు దీవించబడునని 128వ కీర్తనలో ఉన్నది. ఎవరెందు భయభక్తులు కలిగి ఉండాలి? దేవుడు పట్ల భయభక్తులు కలిగి ఉండాలి. ఈ దినములో చాలా మంది కూడా లోకమంటే భయం, అప్పులంటే భయం, సమస్యలంటే భయం, మనుషులంటే భయం, రోగం అంటే భయం, వ్యాధులంటే భయం, అంత భయం భయం భయం. నిమ్మకాయ అంటే భయం, ఉల్లిపాయ అంటే భయం, ఇలా లోకంలో ప్రతి ఎన్ని మిరగాయ అంటే భయం. ఆఖరికి నువ్వు రోడ్డు మీద వెళ్తుంటే రెండు ఎండు మిరగాయలు, రెండు ఉల్లిపాయలు, రెండు వంకాయలు కనపడుతుంది, కట్టుబోతు పెట్టారేమో అని దానికి కూడా భయపడే మనిషి ఈ దినాన దేవునికి భయపడట్లేదు. దేవునికి భయపడట్లేదు అంటే అర్థం ఏంటో తెలుసా అండి? నువ్వు దేవునికి భయపడట్లేదు అంటే దేవుడు అంటాడు, నువ్వు భయపడకపోతే నాకెందుకురా, పోతాను నేను వెళ్ళిపోతాను, ఇంటిని విడిచిపెట్టేసి వెళ్ళిపోతాడు. మీకు అర్థమవుతుందండి? ఎప్పుడైతే మనం భయపడ్డామో చూడండి, మన ఇంటికి ఇద్దరు వస్తారు. ఒకరు అడుక్కునేవాడు, అడుక్కునేవాడి దగ్గర నువ్వు భయపడ్డావు అనుకో, వాడు ఇంకా నీ దగ్గరకు వచ్చి నీదంతా లాగేస్తాడు. నువ్వు అడుక్కునేవాడి దగ్గర ఏం చేయకూడదు, భయపడకూడదు. ఏంటి ఏం కావాలి, ఆ అన్నం కావాలో పెడతానని పెట్టేసి పంపించేయాలి. కానీ అడుక్కునేవాడిని చూసి భయపడిపోయావు అనుకో, వాడు అనుకుంటాడు ఇది తేడా కొందరు అబ్బాయి అని, వాడు దొంగగా కూడా మారొచ్చు. కానీ మనం అడుక్కునేవాడి దగ్గర ఎలా ఉండాలి? ధైర్యంగా ఉండాలి. మరి దేవుడు వచ్చినప్పుడు ఎలా ఉండాలి? ఎలా ఉండాలి? భయపడాలి, దేవుడికి భయపడాలి. కానీ మనం ఎలా ఉంటాం తెలుసా అండి? అడుక్కునేవాడి దగ్గర ఓలా ఉంటాం, దేవుని సేవకుడు వస్తే మరోలా ఉంటాం. దేవుని సేవకుడు దేవుని వాక్యం.